ఇక సంగారెడ్డి కలెక్టర్ వల్లూరు క్రాంతి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో తన ఓటు హక్కును వినియోగించుకొని అనంతరం అక్కడ పోలింగ్ కోసం ఏర్పాట్లపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. తాను ఓటు హక్కు వినియోగించుకున్నానని, ప్రజలు వెళ్లి మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగనుందని అన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఇక నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని.
సంగారెడ్డి జిల్లాలో 1616 పోలింగ్ స్టేషన్లలో అన్నిట్లో కూడా మాక్ పోల్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసి పోలింగ్ అన్నది స్టార్ట్ చేయడం జరిగింది. సో అన్ని పోలింగ్ స్టేషన్స్ లో కూడా ఓటర్లకు మరియు పోలింగ్ అధికారులకు అన్ని వసతులు కూడా కల్పించడం జరిగింది. ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని ప్రతి పోలింగ్ స్టేషన్ లో కూడా టెంట్ అండ్ షేడ్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు త్రాగునీటి సదుపాయం మరియు ఆశా ఏఎన్ఎంస్ తో ఒక మెడికల్ ఎయిడ్ కిట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఓటర్లందరికీ కూడా కోరేది ఏమంటే ఈరోజు పెయిడ్ హాలిడేగా డిక్లేర్ చేయడం కూడా జరిగింది. తప్పకుండా మీ అందరూ కూడా పోలింగ్ స్టేషన్కి వచ్చి మీ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.